Hi friends, welcome to my channel. So ఈరోజైతే మేము మా ఊర్లో ఉన్నటువంటి అయ్యప్ప టెంపుల్కి అయ్యప్ప జాతర జరుగుతుంది, వచ్చేసాము. ఇక్కడ మామూలుగా లేరండి జనాలు అయితే, చాలా క్రౌడ్గా ఉంది. పిల్లలైతే మామూలుగా ఎక్కడికైనా ఇంత క్రౌడ్ ఉంటే అసలు ఒప్పుకోరు. నేను నిలబడను మమ్మీ, నేను వెళ్ళను, నేను రాను అని మారం చేస్తూ ఉంటారు. కానీ మా బాబు అయితే ఈరోజు సైలెంట్గా ఉన్నాడండి. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చాడు. వాడు ఫ్రెండ్తో వచ్చాడు కాబట్టి అసలు ఏమి అరవకుండా ఏమి అనకుండా మంచి హ్యాపీగా లైన్లో మూవ్ అవుతూ దర్శనం చేసుకున్నామండి. ఏదైనా అదే ఏదైనా కానివ్వండి, మనకి ఇష్టమైనది అయితే కష్టమైనా కానీ చేయగలుగుతాము. బట్ మనకు ఇష్టం లేకుండా ఏదైనా పని చేసిన ఎక్కడికైనా వచ్చినా కానీ అది మనకు అసలు నచ్చదు. మన ఇష్టంతో ఎక్కడికైనా వెళ్ళినా ఏ పనైనా చేసినా అదే తొందరగా చేయగలుగుతాము. సో అదే ఇక్కడ జరిగింది మా బాబు విషయంలో. చూడండి ఎంత బాగున్నాడో దేవుడు. ఇక్కడ అన్నదానం ఉంది, చాలా ఇంకా క్రౌడ్ ఉందని అసలు వెళ్ళలేదు అన్నదానానికి, ఓన్లీ దర్శనం చేసుకొని వచ్చేసాము. సో నెక్స్ట్ ఇంకా మమ్మీ ఆకలి అవుతుంది, ఇంకా షాపింగ్ చేద్దాము, ఏమైనా తీసుకుందాం తినడానికి అండ్ నెక్స్ట్ అదర్ ఐటమ్స్ అని మా పాప గోల చేస్తూ ఉంది. సో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మా వాడైతే ఇంకా వాడి ఫ్రెండ్ను చేయబట్టుకొని విడవలేదు, వాడిని తీసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సో ఎనీవే ఎక్కడికి వెళ్ళినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంత క్రౌడ్ ఉన్న చోట పిల్లల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ వెనకాలే వెళ్ళాలి, మనతోనే ఉండేటట్టు చూసుకోవాలండి. సో ఇక్కడ చూసారండి ఏబీసీ పాపడాలు, మీ చిన్నప్పుడు ఇవి చూసారా, అవి గుర్తొచ్చినాయి అనుకుంటాను ఇవి చూడగానే. నెక్స్ట్ ఇక్కడ పాపకైతే నేను బ్యాంగిల్స్ తీసుకుంటున్నానండి. మెయిన్గా అక్కడే ఇవి తీసుకోవడానికి కారణం ఏంటి అంటే అసలు యాక్చువల్లీ అక్కడ టెంపుల్ దగ్గర ఒక రూల్ పెట్టారండి. మామూలుగా ఆడవాళ్ళు కంపల్సరీ బ్యాంగిల్స్ వేసుకొని సాంప్రదాయమైన దుస్తులు వేసుకొని రావాలని. సో అందుకే పాపకి బ్యాంగిల్స్ నేను వేయలేదు కాబట్టి అక్కడ తీసుకున్నాను. ఎనీవే ఇలాంటి రూల్ కంపల్సరీ పెట్టాలండి ఎక్కడైనా కానీ. మామూలుగా ప్రజెంట్ ఎలాంటి ఏదో ఒకటి జీన్ ప్యాంట్స్ అవి డ్రెస్సింగ్ వేసుకుంటూ కూడా టెంపుల్స్కి వచ్చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసమైనా ఇలాంటి రూల్స్ పెట్టడం వల్ల అట్లీస్ట్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడన్నా ఇలాంటి రూల్స్ పాటించడం వల్ల బాగుంటుంది. సో చూడండి ఇంకా ఎంత బాగున్నాయో ఐటమ్స్ అయినా, ప్లే ఐటమ్స్ అయినా, ఇంకా తినడానికి ఉన్నటువంటి ఐటమ్స్ అయినా కానీ.
దండం అంటే చాలు స్వామివారికి 50 రూపాయలు 100 రూపాయలు సమర్పిస్తున్నారు స్వామి.
మా పాప చూసారండి ఏ ఐటెం తీసుకుందో. మీకు ఆ ఐటెం నచ్చినట్లయితే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా జాతరలకి వెళ్ళినప్పుడు అలాంటివి తీసుకోండి, చాలా ఎంజాయ్, ఏ చిన్న వస్తువైనా చాలా బాగుంటుంది. So please subscribe my channel.